మెయిన్ పేపర్లో రాశారండి అది ఎందుకంటే మన వాళ్ళు ఎక్కడ తగ్గరు కదా ఏమైనా రాశారంటే నగరి టీడీపీ ఎమ్మెల్యే నోటు దొరదండి మాజీ మంత్రి ఆర్కే రోజా గారి అసభ్యకర వ్యాఖ్యలు అసభ్యకర నోట్ దిస్ పాయింట్ యువరానర్ వ్యక్తిగత హననం చేస్తూ మెసేజ్లు అసలు ఈ సాక్షి వాళ్ళకి కానీ వైసీపీ వాళ్ళకి కానీ ఎప్పుడు అవ్వడం ఇది చూడండి ఎంత ఆశ్చర్యపోతున్నారు అమ్మాయికి బిడ్డలు కొంత పాటుతో ఐటీడీపీ దుష్ప్రచారం చేస్తున్నారండి రోజా గారి ఫిర్యాదు చేసినా పట్టించుకోండి నగర పోలీసులు మహిళలపై జరుగుతున్న ఈ అకృత్యాలపై గొంతెత్తుతున్న గొంతెత్తుతున్నందుకు రోజా గారిపై కక్ష కట్టారు ఇది ప్రమాదకరమైన సంస్కృతి అని రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు చాలా ప్రమాదకరమైన సంస్కృతి అంటండి ఎవరు చెప్తున్నారు సాక్షి మీడియా వాళ్ళు చెప్తున్నారు బాబాయ్ గొడ్డల కోడి వాళ్ళు చెప్తున్నారు కోడికత్తి డ్రామాల వాళ్ళు చెప్తున్నారు డెడ్ బాడీ డోర్ డెలివరీ వాళ్ళు చెప్తున్నారు చూడండి మరి ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలి అని శ్రీవాణి గారు వరుదు కళ్యాణి గారు ది శ్యామల గారు కూడా డిమాండ్ చేశారటండి ఇంత దారుణం నేను చూడలేకపోతున్నానండి కాబట్టి మీకు కూడా చూపించితే నా భారం కొంచెం తగ్గుతుందండి అసలు ఏమన్నారు నగర ఎమ్మెల్యే గారు భాను గారు ఏమన్నారండి మా మా రోజా గారిని ఏమండి అంత అమాయకురాలు అలాగ అనడానికి మీకు నోరేలా వచ్చిందండి అసలు అహల్య అమాయకురాలు అహల్య లాంటి అమాయకురాలు అలాంటి ఆవిడ్ని మీరు అలా మాట్లాడటం మాకు నచ్చలేదండి అహల్య అమాయకురాలు అంటే ఆహల్య గారిని గారితో పోల్చలేదండి అది ఏదో జస్ట్ సినిమా డైలాగ్ కొంచెం బాగుంది అని చెప్పాను అంతే అయితే అందుకే ఏమన్నాడు ఈయన భానుగారు ఏమన్నాడు ఆయన ఒకసారి అని ఉంటాడు కానీ వైసీపీ వాళ్ళు ఎన్నిసార్లు పెట్టారు అండి అది అదే పోస్ట్ని ఇప్పుడు ఏదో సినిమాలో చూస్తాం గుడ్ అన్నాడు అనగానే ఇక గుడ్ నైలా అన్నాడు గుడ్ నైలా అన్నాడు పదే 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 వంద సార్లు వెయ్యి సార్లు అన్నోడు ఒకసారి అంటాడు కానీ వైసీపీ వాళ్ళు వంద సార్లు తిట్టింటారు అదే రోజా గారిని ఈ పోస్టు కనీసం ఒక ఇరవై ముప్పై సార్లు పెట్టేశారు వైసీపీ అఫీషియల్ పేజ్లో అంటే ఇది ఇది ఒకసారి ఇటు చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ అని ఉంది కదా ఇక్కడ నగర ఎమ్మెల్యే భవన ప్ర గాలి భాను ప్రకాష్ అని వేస్తారు కదా ఏమండి తర్వాత మళ్ళీ ఇక పోస్టర్ పెట్టారండి మాజీ మంత్రి ఆర్కే రాజుపై నగర ఎమ్మెల్యే పిచ్చి మాట్లాటండి ఎమ్మెల్యే భావను ప్రకాష్ తీరిపోయి మహిళలు మండిపోండి మరింత కుసంస్కారమా అని ఆశ్చర్యపోతున్నారండి నీచకరమైన మాట్లాటండి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కూడా అంటే ఎక్కడ ఏం జరిగినా చంద్రబాబు నాయుడు గారే వైసీపీ వాళ్ళకి ఏమంటే ఆయన ఫోటో కూడా వేశారండి తర్వాత అండి ఇదిగో ఈవిడొచ్చిందండి ఎవరు శ్యామల కొన్ని శ్యామల వచ్చింది ఏదో బయట మొన్న ఇచ్చింది ఆవిడ ఒక వీడియో వేయచ్చు కదండి మళ్ళీ ఇది ఒక కింద మళ్ళీ గారిది మళ్ళీ ఇది రోజా గారిని ఓకే తర్వాత ఇగో మా లపాకి బామ్ వచ్చిందండి లపాకి బామ్మ అన్న నేను వేరే అనుకోకండి లా అంటే లక్ష్మి పా అంటే పార్వతి కీ అంటే లక్ష్మీ పార్వతి గారి కీ లక్ష్మీ పార్వతి గారికి అనే మాట లపాకి అంతే అంటే ఈవిడొచ్చారు ఏదో మాట్లాడుతుంది పొన ఆవిడ మాటలు వేయచ్చు కదా మళ్ళీ కింద ఇదిగో మళ్ళీ ఆ వీడియో మళ్ళీ తిట్టించారు గారిని ఏమంటే వరద కళ్యాణ్ గారు అంటే ఈవిడ ఈవిడొచ్చి ఏదో చెప్పింది ఆ ఒక్క వీడియో ఇచ్చు కదా ఇక కింద మళ్ళీ రోజా గారిని తిట్టించారు ఇందుకే గారి మీ పగ సాక్షి మీడియాగా లేదా వైసీపీగా లేదా జగన్మోహన్ రెడ్డి గారుగా ఏమన్నా ఎంత పగ ఓడించారే మా రోజాగారి మీద ఒకే తిట్టిన వంద సార్లు త్రీడీలో డిటిఎస్లో డాల్బీ సిస్టమ్లో వేసేస్తున్నారే అంటే ఎవడన్నా ఇంకా చూడలేదేమో రోజా గారిని ఎలా ఎలాగన్నడిగినా అందరూ చూడాలి రోజా గారి బరువు అందరి దగ్గర కూడా మంట కలిసిపోవాలని కంకణం ఇంక ఈవిడెవరో మేడం గారు వచ్చారు ఇవిడు పైన వేసారు ఇక కింద మళ్ళీ బావును గారు తిట్టిన వీడియో తిట్టడం కాదు ఏదో మాట్లాడాడు ఆయన ఏం మాట్లాడాడు వినిపిస్తాను ఇంక లేదు అయితే టాపిక్లోకి వెళ్ళిపోదామండి సూటిగా సుత్తు లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి కంప్లైంట్ కూడా ఇచ్చారట అండి రోజా గారు ఎవరు భయపడాల్సిన పని లేదు చట్టపరంగా చర్యలు తీసుకుని ఇప్పుడు భాను గారిని అరెస్ట్ చేసి తీహార్ కానీ అండమాను కానీ పంపించేస్తారు ఎందుకంటే ఆయన ఏం మాట్లాడారు వినండి మీరే వినండి నేను చెప్పలేనండి బాబు నా కోడితే నేను చెప్పలేం ఎక్కువ హీరోయిన్ తక్కువ వేంపకి ఎక్కువ హీరోయిన్ తక్కువ అనడటండి అంటే ఇద్దరు సినిమా హీరోయిన్ సినిమా సినిమాక్టర్లే వేంపన యాక్టరే హీరోయిన్ అన్న సినిమా యాక్టరే అంటే ఆ క్యారెక్టర్లు మరి ఆయన ఎందుకు అలా నాకు తెలియదు వ్యాంప్ అంటే జస్ట్ సినిమాలో ఒక ఐటెం సాంగ్ చేసి వెళ్ళిపోద్ది ఇప్పుడు జనరల్గా హీరోయిన్లు కూడా ఐటెం సాంగ్లు ఎత్తున్నారు ఆవిడే సా తమన్న ఉన్నారు ద ద ఆ పాట చేశారు అది ఐటెం సాంగ్ సమంత గారు ఉన్నారు ఊ అంటావా మామూ ఊ అంటావా ఐటమ్ సాంగ్ అంటే ఆవిడ వ్యాంపే ఇప్పుడు శ్రీలీల గారు వేశారు టూలో అంటే హీరోయిన్లు కూడా వేంపు లెత్తన్నారు వ్యాంపులు కూడా హీరోయిన్లు అయ్యారా అంటే మరి అక్కడ నాకు తెలియదు కానీ అది ఆ టాపిక్ పక్కన పెడతాం సో ఇప్పుడు ఒకప్పుడు పాత సినిమాల్లో వ్యాంప్ క్యారెక్టర్ ప్రత్యేకంగా హీరోయిన్ క్యారెక్టర్ ప్రత్యేకంగా ఉండేది వ్యాంప్ అంటే జస్ట్ ఒక ఐటెం సాంగ్ చేసి వెళ్ళిపోవటం అంటే అప్పుడు జయమాలని గారు జ్యోతి లక్ష్మి గారు అలాంటి వాళ్ళు యాక్ట్ చేసేవారు వాళ్ళ క్యారెక్టర్లు కూడా చాలా మంచి ఇప్పుడు హీరోయిన్లు మంచి వాళ్ళే వాళ్ళు మంచి క్యారెక్టర్ అక్కడ అందులో ఒకవేళ వ్యాంప్ క్యారెక్టర్ వేసినంత మాత్రం ఆవిడేం చట్టదని కాదు అయితే మరి సదరు భానుగారు ఏ కాంటెస్ట్ అన్నారు నాకు తెలియదు ఆవిడ వాంపుకు ఎక్కువ ఈ రెండు తక్కువ అన్నారు ఓకే ఎక్కువ అది మళ్ళీ వినబడిందో లేదో అని మళ్ళీ అడిగాడు ఎక్కువ మాట్లాడుతా ఉంది ఏం మాట్లాడుతున్నా సార్ బుద్ధుందా పడదం లేవు అట్లా అంతే ఇక్కడంతా కొనాలంతా తెలియసారంట రామ రెండు గీతంలో చూసేది మాత్రం బుందా మాట మాకే చెప్తారు కొండలు ఎంత కొండలో తెగదేశారు అమ్మేసుకుంటున్నారు అనేదో ఎమ్మెల్యే బాను గారి మీద రోజా గారు విమర్శలు చేశారు ఆవిడ ఏం ఉండదు కదా ఆవిడ నోరు ఎప్పుడు కుదురు ఉండదు కాబట్టి ఎమ్మెల్యే గారి మీద మీరు కొండలు అమ్మేసుకుంటున్నారు మీరు అలా దూపేతున్నారు ఇలా దూపేస్తున్నారు ఏదో అన్నది ఆవిడ దానికి ఎమ్మెల్యే గారి సమాధానం ఏంటంటే మేము కొండలు దొప్పేత్తం అది దూపేత్తాం అని చెప్పి విమర్శిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే రోజా గారు ఆవిడ రెండు వేల రెండు వేల రూపాయలకి ఏ పన చేసేవారు అంటే ఇక్కడ ఎమ్మెల్యే అదే మాజీ ఎమ్మెల్యే గారు మాజీ మంత్రి గారు రెండు వేల రూపాయలు లంచానికి అంటే చీప్గా రెండు వేల లంచం తీసుకుని కూడా ఆవిడ ఇక్కడ ప్రజలకి ఆపణలు ఈ పనులు చేసి పెట్టేవారట అనే ఉద్దేశంతో అన్నడైన మనం ఎదుకుంటే పోయిన బూతులు కనబడే ప్రతి మాటలో రామాన్నం భూత నిలబడితే కొంతమందికి అంటే మనం అంటే నచ్చని వాళ్ళకి ఇతను ఈయన ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే ఆవిడ మా మీద ఈ ఆరోపణ చేసింది మాజీ మంత్రి గారు మేము కొండలు తొప్పేత్తాం ఐదు తొప్పేత్తనాం అని ఆవిడ రెండు చీప్గా రెండు వేల రూపాయలు ఇచ్చినా సరే రెండు వేలకు కూడా లంచానికి తగ్గుతు పడేది అనే అండి బాబు అది దానికి వీళ్ళు వైసీపీ వాళ్ళు అందరూ వంకరాళ్ళు కదండి వైసీపీ వాళ్ళు అందరూ డబుల్ మీనింగ్ వాళ్ళు దానికి వంద డబుల్ మీనింగ్ లెక్కేస్తారు ఇప్పుడు అట్ మా రోజా గారిని రెండు వేల రూపాయలకి ఏ పనా చేసేదంటావా అరేవరే బాబా లంచం నాయనా ఆవిడ ఒక అప్పుడు ఎమ్మెల్యే కదా అప్పుడు మంత్రి కదా రెండు వేల లంచానికి కూడా రెండు వేల రూపాయలు కూడా లంచం తీసుకునేది అనేది దాని అర్థం అయితే దీని మీద సదర మేడం గారు కంప్లైంట్ ఏమైనా వెళ్ళారు రోజా గారు ఆగిపోతుందండి రెండు విషయాలు ఉన్నాయి సార్ వాళ్ళు మాట్లాడేది క్యారెక్టర్ అసన్సిలేషన్ చేస్తూ ఎన్ని పెట్టారో మరి చూడండి మీరు